వరంగల్ లోని వాసవి కాలనీలో గల ఆవోపా ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వైశ్యులు సీఎం రేవంత్ రెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేశారు ఆర్య ఐక్యత వరంగల్ లోని వాసవి కాలనీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నాం కార్పొరేషన్ కావాలి కావాలని దాదాపుగా ఒక దశాబ్ద కాలం నుంచి కూడా మేము ఈ ఆర్యభిష కార్పొరేషన్ గురించి గత పాలకులకు ఎన్నో సార్లు మేము వినతి ఇచ్చినాం ఎన్నో సార్లు మనం రిపేర్ ఇచ్చినాం ఎమ్మెల్యేలను ఎంపీలను మంత్రులను గతంలో ఉన్న ఎంపీలను మంత్రులను ముఖ్యమంత్రులను కూడా కలిసి ఎన్నో సార్లు మా ఆర్యభైస కార్పొరేషన్ ఇవ్వని కోరడం జరిగింది కానీ వాళ్ళు మటు కూడా ఎవరు చెల్లించలేదు మరి తొంభై రోజుల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మాకు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ నిన్న కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్లో తీర్మానం చేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తూ ఈ రోజు మా వాస్తవికాలలో పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది ఆర్యవశ్యులు అంటేనే ఐకమత్యానికి ఒక నిలువుటద్దాం అందుకే ఈ రోజు వారికి పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది మేము గతంలో మేము చెప్పినాం వైశ్య కార్పొరేషన్ ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు మాటిచ్చారు మేనిఫెస్టోలో పెట్టారు కానీ ఆ మేనిఫెస్టోలో పెట్టింది మేము పది శాతాలు ఇక్కడ మాకు చేయలేదు మేము అడగని అడగలేదు ఈ కొత్త ప్రభుత్వాన్ని అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మాకు ఇవ్వడం ఇది హర్షించదగ్గ విషయం ఆర్యవేష్లందరూ కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రాడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని తెలియజేస్తున్నాం జై వాసవి వాసవి